This is the first many have... projects right from this side. So let us start from the banker side. Please. Good evening, sir. Myself Mr. Senior Manager, Bank of India. Myself ramesh from Axis Bank. manager name is sir. मैं आपको वेलकम तो ऑल डी डिटेल्स पेंस फॉर द सेकंड क्वार्टर डीसीसी डेलर्स मीटिंग डेलर्स डेलर एचएस कर्सर अन्यथा हाइलेट फॉर द वेटर सेक्शंस मुझे आप चीफ ऑफ डी सप्लायर बेटर दावेस्टर डस्ट अडवांसेस स्पेशलीज आपको 35,000 प्रोस ऑफिशल अडवांसेस इज़ 4,548 प्रोस अन्यथा प्रियर की अडवां Approximately 54% is under agriculture. Uh, next, the third vision item advances and deposits of the banks. Remember, at the starting of the year, we will devise one credit plan for the agriculture. We have with 10,237 crores of crores. As of 30 June, we have achieved 2,360 crores uh, targets. Uh, Apart from the crop production and the agriculture, we also have achieved 1600 crores. As well as agriculture infrastructure, crores <coughs> we have achieved, Under MSME, which consists of both micro, small, and medium scale production, out of the major MSME, only the all products together is operating only for 25 to 30 percent of the MSME. So, credit, education, housing, social infrastructure, renewable energy, sir. But the social infrastructure. Uh, लोन्स और नादेश हैं। रेन्यू का एरिया चीपीस आपको सीजन करीब सीजन है जब तक सितंबर सर। परमिट सितंबर हो नो। डिस्पेक्टर सीजन तकी जून सर। सितंबर डिस्पेक्टर बिल बी गेट अपडेटेड एवं सितंबर है बिकॉज़ वी को गेटिंग फिगर्स हैं। लास्ट फाइव इयर्स तो ఏంటి లోన్స్ ఇది టార్మెంట్ ఫార్టీ సెవెన్ కోర్స్ ఉంటే వన్ సిక్స్ క్లోస్ ఏం చేసిన ఫార్టీ సెవెన్ క్లోజ్ ఫర్ ఎయిటీ పిఎస్ సార్ ది ఇయర్ అండ్ అండ్ ఫిగర్స్ మనకి అంటే మనకి వాలెన్ జూన్ క్వార్టర్ ఫీఎస్ అవ్ అవుతుంది సెప్టెంబర్ బాలెడ్ ఫ్రీస్ ఎక్యురిటీ సిస్టమ్ ఏనా సార్ అది వార్డ్ ఆఫ్ ది హౌస్ వార్డ్ షిప్ ఆఫ్ హౌస్ డాక్యుమెంట్స్ కదా ఎక్స్ట్రా డిస్టబుల్ చెప్తే సరిపోతుంది సార్

మైక్ ఐస్ స్మాల్ సఫిషియెంట్ మన పేజ్ నెంబర్ 32 లో ప్రైమ్ మినిస్టర్ సురేంద్ర ముఖ్య డీటెయిల్స్ డిటైల్స్ కండిట్ దగ్గర కరసగెతిరితో సర్ మన కిచెన్ లో లైన్ కి 1600 నక్షల్ ఫీటమ్స్ సరే ఇక్కడ కూడా ఉంది కదా బిల్లు దాటుతున్నా సర్ సిటీ బిల్లు కడుతున్నాను

ఏసీ ఒక మ్యాట్ మనం ఇంటర్ లాగ ఎయిట్ క్లాస్ కంట్యూమర్స్ ఉన్నారు సార్ డొమెస్టిక్ కంట్యూమర్స్ డొమెస్టిక్ కంటూవర్ మీద దేవీ మోత్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేస్తున్నారు అందరికి రాస్తారు నేను సార్కి ఫోటోలు పికప్ చెప్తాను అలా దూరం అమౌంట్ పే అంత ఇందులో ఎగ్జామ్స్ వస్తుంది టెన్ ఇయర్స్ మీరు టెన్ ఇయర్స్

సో వాళ్ళకి వితౌట్ ల్యాటర్లో అప్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా వాళ్ళు లోన్ తీసుకోవచ్చు తీసుకొస్తుంటారు అండ్ బై టై టైఅప్ విత్ దట్ మార్జిన్ ఏదైనా మీరు ఇన్సూరెన్స్ సబ్సిడీ అనేది దట్ ఇది ఓకే ఇన్ ద ప్రాసెస్ బట్ ఇనీషియల్ బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ అయితే మనకి ఫ్రీగానే సోర్స్ అయితే ఉంది కాబట్టి దాంట్ బై ప్రమోటెడ్ అంటే మనం సైజ్ వస్గా చూస్తున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎస్హెచ్లో ఉంది దాని గురించి మనం మాట్లాడడం ఎస్ఎస్జింగ్ తీసుకుని ఉంటారు వాళ్ళని నలుగురు తెలుసు కూడా అందరు పంచుకుంటారు పది మంది కలిసి ఖర్చులు వస్తాయనేది అనుకుంటాం అలా కాకపోకుండా దాన్ని ఆ అమౌంట్ డోపే చేసుకుంటుంది ఇది మన స్కీమ్స్ దాన్ని మీకు బేసిస్ కింద మీరు పెట్టుకుంటే మార్చి మనీ అయినా లేకపోతే ఇన్వెస్టర్ కాంట్రిబ్యూషన్ లేకపోతే ఎంటర్ప్రీనర్ కాంట్రిబ్యూషన్ అట్లాగ మీరు లో చేసుకుంటే దానికది అతనికి ఫైనాన్స్ వస్తుంది దెన్ ఈ క్యాన్ సెటప్ ఎన్ ఇండస్ట్రీ ఆర్ ఈ క్యాన్ సెటప్ స్మాల్ యూనిస్ట్రీ క్యాన్ ప్రొవైడ్ సమ్ ఎంప్లాయ్మెంట్ ఆర్ ఈ ఇన్సెట్మెంటు సమ్ బిజినెస్ సో వై బై కాంట్రిబ్యూగా

ఫోర్ లాక్ టెన్ థౌసండ్ వచ్చేసి ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసి మనకి డిఆర్ఏ వరకు వన్ ల్యాక్ యూనిట్స్